హాయ్ అండి, నమస్తే. అందరూ బాగున్నారా? ఇవాళ వీడియోలో చికెన్ పచ్చడి చాలా ఈజీగా తయారు చేసుకుందాం. చాలా టేస్టీగా, జ్యూసీగా ఉంటుంది. వంట రాని వాళ్ళు, బ్యాచిలర్స్ ఇంట్లో ఎవరైనా తయారు చేసుకోవచ్చు. ముందుగా చికెన్ని శుభ్రంగా కడుక్కుని పక్కన పెట్టుకుని మూకుట్లో కొంచెం ఆయిల్ వేసుకుని అందులో ఈ చికెన్ ముక్కలు వేసుకుని సాల్ట్ పసుపు వేసుకుని ఇలా బాగా దగ్గరికి వేయించేసుకోవాలి. తడి అన్నది లేకుండా బాగా డ్రైగా వేయించేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే మూకుట్లో ఒక టూ హండ్రెడ్ ఎంఎల్ నూనె, ఒక చిన్న గ్లాస్ నూనె తీసుకుని వేడైన తర్వాత ఇవి ముందుగా ఉడికి వేయించుకున్న చికెన్ని ఇందులో డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల చికెన్ పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందన్నమాట. ఇది అర కేజీ చికెను చూసుకోండి. అర కేజీ చికెన్కి టూ హండ్రెడ్ ఎంఎల్ నూనె తీసుకుని అవి గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకుని ఇప్పుడు అదే నూనెలో రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేయించుకోవాలి. ఇప్పుడు టేస్ట్కి తగ్గట్టు కారం అలాగే సాల్ట్ కూడా వేసుకోండి. ముందు ఆల్రెడీ సాల్ట్ వేసాం కాబట్టి చూసుకుని వేసుకోండి. ఒక స్పూను గరం మసాలా పౌడర్ కూడా వేసుకుని ముందుగా వేయించుకున్న చికెన్ ముక్కలు కూడా వేసుకుని ఇలా బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత నిమ్మకాయలు రసం తీసుకుని గింజలన్నీ సెపరేట్ చేసేసుకుని ఓన్లీ రసమే ఈ పచ్చట్లో వేసుకుని బాగా కలుపుకుంటే టేస్టీ అయిన చికెన్ పచ్చడి రెడీ అయిపోతుంది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే Easy process కూడా, ఎవరైనా తయారు చేసుకోవచ్చు. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఈ పచ్చడికి ఈ పచ్చడికి తడి తగలకుండా గాజు డబ్బాలో మూత పెట్టుకుని స్టోర్ చేసుకుంటే మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక ఆరు నెలలైనా నిల్వ ఉంటుంది. Thank you.